అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఓంకార్ రెడ్డి గారు ఒకవైపు వ్యవసాయం చేసుకుంటూ, రెండో వైపు కేబుల్ ఆపరేటర్గా విధులు నిర్వహిస్తూ, కేవలం ఆ రెండింటి వరకే పరిమితం కాకుండా వ్యవసాయ అనుబంధ రంగమైనటువంటి నాటుకోళ్ల పెంపకం కూడా చేపట్టి గత సంవత్సర కాలంగా వారు సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతున్నారు. మనం ఇప్పుడు వారిని కలిసి ఈ నాటుకోళ్ల పెంపకంలో వారు ఏ విధంగా విజయవంతంగా వారు ముందుకు వెళ్ళగలుగుతున్నారు అనేది అడిగి వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే ఓంకార్ రెడ్డి గారు, మీరు ఏం చదువుకున్నారు?
నమస్కారం.
అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటండి?
నేను టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నానండి.
ఓకే
మేము మా నాన్న వ్యవసాయ కుటుంబం మాది.
ఓకే అండి. అంటే ఏం చేసేవారు ఇంతకు ముందు?
పత్తి, మినుము, కంది అవి వేసేవాళ్ళు.
ఓకే ఓకే అండి. మరి ఆల్రెడీ వ్యవసాయం చేస్తున్నారు. అయితే వ్యవసాయం చేస్తున్న మీరు ఈ నాటుకోళ్ల పెంపకం చేపట్టాలని ఎందుకు అనుకున్నారు? ఏ ఉద్దేశంతో మొదలు పెట్టారు?
మనకి మన కొద్దిగా ఎక్స్ట్రా ఇన్కమ్ ఉంటుందని, తర్వాత కొద్దిగా నాటుకోడికి డిమాండ్ ఉంది లేదని పెంచుదామని స్టార్ట్ చేసాం.
ఓకే ఓకే. అంటే ప్రస్తుతం ఈ మనకి బాయిలర్ ఫార్మ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి, నాటుకోళ్ళది షార్టేజ్ ఉంది కాబట్టి దీన్ని
ఎక్కువ నాటుకోడికి డిమాండ్ ఉందని డిమాండ్ ఉంది తెలుసుకున్నాం.
ఎంచుకున్నారు. అంటే కేవలం వ్యవసాయాన్ని మీరు డిపెండ్ అయినప్పుడు అంత సస్టైన్గా లేరు మీరు.
ఆదాయం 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 అదనంగా ఉంటుంది, ఉంటే బాగుంటుందని.
ఓకే. ఇప్పుడు ఈ నాటుకోళ్ల పెంపకం చేపట్టి ఎంతకాలం అయింది?
సుమారు ఒక సంవత్సరం దాటిందండి.
సంవత్సరం దాటింది. మరి వన్ ఇయర్ బ్యాక్ మీరు ఈ నాటుకోళ్ల పెంపకం చేపట్టాలి అనుకున్నప్పుడు దీని గురించి ఎలా మీరు నాలెడ్జ్ సంపాదించారు?
ఫార్మ్స్ దగ్గరికి వెళ్ళి తిరిగి వచ్చామండి చాలా చోట్ల. తర్వాత ఈ యూట్యూబ్లో చూడటం, అది అట్లా
ఓకే. కొన్ని ఫార్మ్స్ విజిట్ చేశారు, అలానే యూట్యూబ్స్ ద్వారా కూడా కొంత నాలెడ్జ్ని మీరు గెయిన్ చేశారు.
పెంచిన వాళ్ళు, పెంచి ఆపేసిన వాళ్ళని అందరినీ తిరిగి కలిసి స్టార్ట్ చేసాం.
ఓకే. కేవలం లాభాలే కాకుండా నష్టపోయిన వాళ్ళని కూడా మీరు చూసి ఉంటారు.
చూసామని చెప్పారు కొంతమంది, వద్దని కూడా చెప్పారు కొంతమంది.
ఓకే. ఎక్కడెక్కడ వాళ్ళు నష్టపోయారు అనేది. మరి అప్పుడు మీకు అడుగు వేయాలన్నప్పుడు మీకు కొద్దిగా ఏదైనా సందేహం అనిపించలేదా?
అంటే అంటే నష్టపోయిన వాళ్ళని తీసుకోవడం కాదు, లాభాల వాళ్ళు కూడా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కూడా మరి పెడదామని
ఓకే. అంటే ఆ నష్టపోయిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు మిస్టేక్ చేశారు అనేది మీరు గ్రహించి ఆ మిస్టేక్ జరగకుండా మీరు జాగ్రత్త పడ్డారు.
జాగ్రత్త పడుతున్నాం.
ఓకే. మరి నాటుకోళ్ల పెంపకం చేపట్టినప్పుడు ఎన్ని కోళ్లతో స్టార్ట్ చేశారు స్టార్టింగ్?
స్టార్టింగ్ పిల్లలు తెచ్చామండి. నా ముందు ఒక రెండు వందల పిల్లలు తెచ్చాము.
ఓకే
నూట యాభై రూపాయలు చొప్పున తెచ్చాం పిల్ల బ్యాచ్.
ఓకే. ఒక బ్యాచ్ తీసుకుని వచ్చారు.
మరి తీసుకొచ్చినప్పుడు ఈ నాటుకోళ్ల పెం పెంపకానికి కానీ లేదంటే మనకి ఇతర ఏ జీవాల పెంపకానికైనా సరే వాటికి షెల్టర్ ఇంపార్టెంట్.
మళ్ళా అవునవును,
దాని గురించి మీరు ఎటువంటి షెడ్ని కానీ షెల్టర్ని కానీ ఏర్పాటు చేశారు?
షెడ్ కొంచెం పగ ఖర్చు ఎక్కువ పెట్టి వేసామండి.
ఓకే, స్టాండర్డ్గా వేశారు.
స్టాండర్డ్గా వేసాం.
అంటే ఎటువంటి షెడ్ వేశారు, ఏ కొలతలతోటి వేశారు?
ఇరవై ఇంటూ నలభై అండి.
ఓకే
ఎనిమిది వందల అడుగు ఎనిమిది వందల అడుగు వచ్చినట్టండి సుమారు ఫీట్.
ఓకే అండి. ఓకే, ఇప్పుడు మీరు వేసిన అంటే పైన ఎటువంటి కప్పును ఉపయోగించారు?
పూనా రేక్ అంటారు.
పూనా రేఖ అంటారు దాన్ని, లేదంటే ఐరన్ రేఖ అనొచ్చు.
ఐరన్ రేక్
ఓకే, మరి అప్పుడు ఇప్పుడు మీరు వేసిన ఈ షెడ్లో అంటే ఎన్ని కోళ్ల వరకు పెంచుకోవచ్చు ఓవరాల్గా, అంటే
ఒక నాలుగు వందల ఐదు వందల లాగా పెంచవచ్చు.
మెయింటైన్ చేయొచ్చు? ఓకే అండి. అంటే మీరు ఈ నాటుకోళ్ల పెంపకం చేపట్టినప్పుడు ఎటువంటి కోళ్ళని అంటే ఏవే అంటే ఏ బ్రీడ్ని మీరు తీసుకున్నారు?
అంటే మామూలు ప్యూర్ నాటేనండి.
ఓకే, మన దేశీ నాటు బ్రీడ్నే తీసుకున్నారు.
దేశీ నాటు బ్రీడ్, నాటు పెంచే నాటు అలా నాటినే తీసుకొచ్చాం.
అంటే మనకి ఊళ్ళల్లో పెంచుతుంటారు చూసారా? ఓకే అండి. ఓకే, మరి ఈ నాటుకోళ్ల పెంపకంలో మీకు డే స్టార్ట్ అయినప్పుడు ఏ ఏ టైం స్టార్ట్ అవుతుంది?
ఉదయం ఆరు ఆరు లోపు అండి, ఐదున్నర తర్వాత
ఓకే, అంటే సిక్స్ కల్లా ఇక్కడ షెడ్ దగ్గరికి వచ్చేస్తారు.
ఇక్కడ ఉంటాం. షెడ్ దగ్గర వచ్చేస్తాం.
వచ్చి ఏం చేస్తారు?
వచ్చి ఆ డ్రింకర్స్ కడిగేసి డ్రింకర్స్ బయట పెట్టేసి వాటిని బయటకు వదిలి ఫీడ్ పెడతాం.
ఓకే,
ఏదో
అంటే డైలీ వీటికి ఫుడ్ అదే ఫీడ్ ఎన్నిసార్లు ఇస్తుంటారు?
మూడు సార్లు ఇస్తామండి.
అంటే ఎటువంటి ఫీడ్ ఇస్తారు?
ఉదయం పూట వెజిటబుల్ వేస్ట్ వేస్తామండి. తర్వాత పదకొండింటప్పుడు పన్నెండింటప్పుడు రైస్తో తౌడు కలిపి పెడతాం.
ఓకే అండి.
తర్వాత రెండింటప్పుడు ఫీడ్ ఇస్తాం. సజ్జ, జొన్న, మొక్కజొన్న ఈ మరేయించి నూక నూకల నూక నూక వేయించి పెడతాం అది ఫీడర్స్లో.
ఇది ఏ విధంగా ఇస్తారు? అంటే పిండిగానా, పిండి కొట్టిస్తారా, నూకలు? ఓకే అండి. ఇట్లా త్రీ టైమ్స్ ఇస్తారు డైలీ.
మూడు
మరి ఇప్పుడు చూస్తే అన్నీ బయట వదిలేసి ఉన్నాయి, అంటే బయట కొంత ఆహారాన్ని తీసుకుంటాయి.
అవునండి. ఈ పురుగు అవి తింటూ ఉంటాయి.
అంటే వీటిని
నాటుకోడి నాటుకోడికి బయట తిరిగే తిరగటం ఇంట్రెస్ట్ ఉంటుంది, అందుకని బయట వదులుతాం.
ఓకే, అంటే ఈ నాటుకోళ్ళు బయట తిని ఆహారం తీసుకోవడం వల్ల ఈ ఆ కోడికి ఎటువంటి లాభం చేకూరుతుంది?
ఈ పురుగు అవి దొరుకుతాయి కదండి, వానకి ఎర్రలు అవి ఉంటాయి. వాటి వల్ల కొద్దిగా ప్రోటీన్ ఫుడ్ దొరుకుతుంది.
అంటే ఎటువంటి పురుగులను తీసుకుంటాయి బయటకు వచ్చినప్పుడు?
అదే ఎర్రలు, వానపాములు అలాంటివి చిలుగుతుంటాయి నేలలో ఏదో ఒకటి పురుగులు, చెద పురుగు
అంటే చెద పురుగులు కానీ ఏ చిన్న పురుగులు వాటికి కనిపించినా తీసుకుంటాయి.
తినేస్తాయి.
ఓకే, అంటే దానివల్ల ఇంకా ఎటువంటి లాభాలు ఉన్నాయి? నాటుకోడి బయట ఖచ్చితంగా వదలాలంటారా, షెడ్లో ఉన్నా ఓకేనా?
వదలాలండి, అది బయట తిరగటానికే ఇష్టపడిద్ది నాటుకోడి.
ఓకే, ఇట్లా బయటకు వదలడం వల్ల కూడా కొంత మీకు
ఫుడ్ కాస్ట్ కొంత తగ్గిద్ది, కొంత తగ్గి తగ్గిద్ది అండి.
ఫుడ్ కాస్ట్ అనేది తగ్గుతుంది. ఓకే, అంటే ఆ కోడికి లాభం చేకూరుతుంది, మీకు ఆ ఫుడ్ కాస్ట్ కూడా కొంత తగ్గుతుంది.
లోపల ఏంటంటే పొద్దు లాభం తగ్గింది. లోపల ఉంటే పొద్దుగులు మన ఫీడ్ మనం అందించాలి.
ఓకే, మ్యూచువల్ బెనిఫిట్ లాగా మీకు.
ఇక్కడైతే బయట అది బయట తిరుగుతుంటాం, తింటుంటాం.
మరి వాటర్ ఎన్నిసార్లు ఇస్తారు?
వాటర్ రెండు సార్లు పెడతాం, ఉదయం రాగానే మళ్ళీ సాయంత్రం.
మరి నాటుకోళ్ళని అంటే మీరు మీ దగ్గరే డెవలప్ చేస్తున్నారా, లేదంటే ఎవ్రీ టైం బ్యాచ్ కొనుక్కొచ్చి చేస్తుంటారా?
లేదండి, ఒక బ్యాచ్ కొన్నాం. తర్వాత నుంచి మన మా దగ్గరే ఆ ఎగ్స్ తోటి వాటిని పొతగేసి పిల్లలు తయారు.
ఫస్ట్ ఒక బ్యాచ్ కొన్నారు, తర్వాత నుంచి మల్టిప్లై చేసుకుంటూ డెవలప్ చేస్తారు. మరి ఆ న్యాచురల్ మెథడ్లో కోడి కింద పొదిగించడం అనేది ఈ దానికి తగ్గట్టుగా అరేంజ్మెంట్స్ ఏమేం చేస్తారు?
ప్లాస్టిక్ ట్రబ్బులో ఇసుక పోస్తామండి.
ఓకే,
ఇసుకలో గుడ్లు పెడతాం, పదిహేను పదహారు గుడ్లు పెడతాం.
కోడిని పెట్టేసి రెండు రోజులు గంప పెడతాం, వెళ్ళిపోకుండా అది.
ఓకే.
తర్వాత ఇక అదే అలవాటు అయింది, గంప తీసేయచ్చు.
అంటే ఒక రెండు రోజుల మటుకి గంపతో కప్పి ఉంచుతారు.
గంప కప్పు ఉంచుతాం,
ఓకే. దానికి తర్వాత వాటికి ఎఫెక్షన్ వచ్చేసి ఓకే.
ఇక అదే ఉంటుంటుంది. తర్వాత అది అదే బయటికి ఫీడ్కి వస్తుంది. మళ్ళీ వెళ్ళి దాన్ని వచ్చి దాని డబ్బులు అదే పడుకుంటుంది గుడ్ల మీద అట్లా.
ఓకే అండి. ఓకే. ఆ పొదిగించడం అనేది అంటే ఎన్ని డేస్ జరుగుతుంది?
ఇరవై ఒక్క రోజు పట్టిందండి, వేసిన రోజు నుంచి ఇరవై ఒక్క.
ఇరవై ఒక్క రోజులు. ఆ ఇరవై ఒక్క రోజుల తర్వాత ఆ చిక్కు బయటకు వచ్చిన తర్వాత మీరేం చేస్తారు?
ఇసుక పోసి బ్రూడింగ్ తయారు చేస్తాం చేస్తాం లైట్ లైటింగ్ చుట్టూ రేకు పెడతామండి, రెండు ఫీట్ల రేకు పెట్టి దాంట్లో ఇసుక పోసి పిల్లల్ని వదిలి లైటింగ్ పెడతాం వీడి కోసం.
ఓకే, బ్రూడింగ్ సెక్షన్ చేస్తారు. ఓకే, ఆ బ్రూడింగ్ సెక్షన్ అంటే ఎట్లాంటి అరేంజ్మెంట్స్ ఉంటాయి? ఓకే. అట్లా ఎన్ని ఆ బ్రూడింగ్ సెక్షన్లో ఎన్ని డేస్ ఉంటుంది?
ఒక ఇరవై రోజులు ఉంచుతామండి.
ఖచ్చితంగా ఆ సెక్షన్ మనం మెయింటైన్ చేయాల్సిందేనా?
అంటే తల్లి తల్లి అమ్ముతుంటే తల్లి దగ్గర ఉంటే దానికి ఏ వేడి ఉంటుందో ఆ వేడిని మనం కల్పిస్తాం బల్బు ద్వారా.
ఓకే. ఓకే, తల్లి సపోర్ట్ లేకపోయినా సరే ఓకే, అటువంటి వాతావరణాన్ని మీరు క్రియేట్ చేస్తారు.
తల్లి పెరుగుతుంటుంది అనమాట, క్రియేట్ చేస్తాం.
సో ఆ ట్వంటీ డేస్ అయిపోయిన బ్రూడింగ్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఇక నార్మల్గా బయటికి అన్ని కోళ్ళలాగా వదిలేస్తారా?
కాదండి, మళ్ళీ ఇంకొక నెల రోజులు పక్కన పెడతాం, బ్రూడింగ్ కాకుండా
ఈ దీనిలోనే షెడ్లోనే ఇంకొక సెక్షన్లోకి ఎన్ని రోజు ఎన్ని రోజుల తర్వాత మీరు బయటకు వదులుతారు?
ఇంకో పార్టీషన్ చేసి పంపిస్తాం. మొత్తం ఒక నెల పదిహేను రోజుల తర్వాత పంపిస్తాం.
ఓకే, బయట ఫీడ్కి వెళ్ళడానికి నెల పదిహేను రోజులు వెయిట్ చేస్తారు. ఒక కోడి పిల్ల అంటే వన్ డే చిక్ నుంచి పూర్తిగా అది సేల్ స్టేజ్కి రావడానికి అంటే ఎన్ని మంత్స్ మీరు పూర్తి గ్రోత్ రావడానికి
సుమారు ఎనిమిది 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 నెలలు పట్టిందండి, ఎనిమిది తొమ్మిది నెలలు అంత టైం వెయిట్ చేయాల్సింది.
అంత టైం వెయిట్ చేయాలా? అంటే ఇప్పుడు కొంతమంది అంటే ఫైవ్ సిక్స్ మంత్స్ అంటున్నారు కదా, మినిమం ఎంత ఉండాలి?
ఆహా, ఫైవ్ సిక్స్ ఎనిమిది నెలలు అంటే కేజీన్నర పైన రెండు కిలోల దాకా వస్తుంది కోడి. అది ఆరు నెలలు అంటే కేజీ కిలో కిలోన్నర లోపే ఉంటుంది.
ఓకే, అంటే ఆరు నెలలు ఐదు నెలలు కూడా అమ్మొచ్చు కానీ వెయిట్ తక్కువ ఉంటుంది అంటున్నారు.
అమ్మ వెయిట్ తక్కువ ఉంటుంది అంతే. అంటే ఎవరన్నా పెంచుకోవడానికి ఉపయోగపడుద్దండి అది. తీసుకెళ్ళి కోసుకోవడానికి రావాలంటే అది మనం మీట్ పర్పస్ కదా, ఎనిమిది నెలలు దాటాల్సింది.
ఓకే. ఓంకార్ రెడ్డి గారు, అంటే మరి చిక్స్కి పుట్టినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
చెప్పండి. స్టార్టర్ ఫీడ్ వేస్తామండి మొదటి నుంచి.
అంటే మీరు అంటుంది వీటి ఫీడ్ విషయంలో చెప్తున్నారు.
తర్వాత తర్వాత స్టార్టర్ ఫీడ్ వేస్తాము ఒక మూడు రోజులు.
ఓకే, అంటే ఆ స్టార్టర్ ఫీడ్ వల్ల ఎటువంటి ఉపయోగం ఉంటుంది?
కొంచెం ప్రోటీన్ ఉంటుంది, ఫ్రీగా డైజెషన్ అయ్యింది పిల్లకి.
అంటే ఈజీ డైజెషన్గా ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువ అందుతుంది.
తర్వాత బెల్లం వాటర్ పెడతామండి.
ఓకే.
ఒక మూడు రోజులు వరుసన బెల్లం వాటర్ పెడతాం.
ఓకే, బెల్లం కలిపిన వాటర్ ఇస్తారు, దానివల్ల ఎటువంటి బెనిఫిట్ ఉంటుంది?
వాటర్ అది కొంచెం ఫ్రీ డైజెషన్, కొంచెం ఎనర్జీ ఉంటుంది వాటికి, ఐరన్ అనేది వస్తుంది అందుకోసం.
ఓకే. ఆహా. ఓకే, మరి వీటికి ఏదైనా వ్యాక్సిన్స్ ఇవ్వాల్సి వస్తే ఎటువంటి వ్యాక్సిన్స్ ఎప్పటి వరకు ఇస్తుంటారు మీరు?
అది పదకొండు పన్నెండు రోజులకి అట్లా గంబోరా వేయాలండి.
ఓకే.
తర్వాత ఒక ఇరవై రోజుల నెల తర్వాత లసోటా అని అది వేస్తాం, కొక్కెర రోగం రాకుండా అట్లా మెయిన్గా మెయింటైన్ చేయాలి.
ఈ రెండు మెయిన్గా కంపల్సరీగా మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఇవి వేయాల్సిన అవసరం అంటే వేయకపోతే ఇబ్బందా లేదంటే
వేయకపోతే ఏదన్నా ఇదే కొక్కెర రోగం వచ్చింటే మొత్తం చనిపోతాయి.
ఓకే, అంటే అదేలేండి, మనకి మనుషుల్లో ఎలా అయితే చిన్నప్పుడు టీకాలు లేదంటే ఇప్పుడు వ్యాక్సిన్స్ ఎలా ఇస్తున్నారో వీటికి కూడా అలా ఇవ్వాల్సిందే.
ఒకదాన్ని ఒకదానికి స్ప్రెడ్ అయ్యి అంతే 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 అట్లా అట్లా వేసినట్టే ఇటు కట్ట ఇవ్వాలి, ఇబ్బంది లేకుండా ముందు.
ఇస్తే మనకి బర్డ్ సేఫ్గా ఉంటుంది. మీరు అంటే కోళ్ళని న్యాచురల్ మెథడ్స్లో పొదిగిస్తున్నారు, పొదిగించిన తర్వాత అవి పిల్లల్ని చేసిన తర్వాత బ్రూడింగ్ సెక్షన్లోకి, అంటే తల్లి నుంచి వేరు చేసి బ్రూడింగ్ సెక్షన్లోకి ఎందుకు వేస్తున్నారు, దానివల్ల ఉపయోగం ఏంటి?
అవునండి. ఉమ్. అది మేము మూడు నాలుగు కోళ్ళు ఒకేసారి పొదిగేస్తాం కదా, అవి దాని పిల్లల్ని ఇది దీని పిల్లల్ని అది పొడుచుకుంటాయి.
ఓకే ఓకే.
అట్లా ఉండడం వండుకుని ఉండటం కోసం పిల్లల్ని బ్రూడింగ్ వేసేసి తల్లిని బయట వేసేస్తాం.
అంటే వేరొక కోడి దీని పిల్లల్ని ఇంకొక కోడి పిల్లల్ని అటాక్ చేయకుండా లేదంటే వాటిని డిస్టర్బ్ చేయకుండా ఉండటానికి ఇంకా ఇంకా ఎటువంటి బెనిఫిట్ ఉంది?
అవును. ఇంకా అది వెంటనే మళ్ళీ కొద్దిగా రికవరీ మళ్ళీ గుడ్డుకు వస్తుంది త్వరలో.
ఓకే, అంటే ఆ పొదిగే స్టేజ్లో అంటే వీక్ అవుతుందా?
అవును, వీక్ అయితే ఫీడ్ బాగా తిన్నప్పుడు అది
ఓకే అండి. ఆహా, ఓకే. దాన్ని ఓపెన్గా మీరు స్వేచ్ఛగా వదిలినప్పుడే ఓకే, మళ్ళీ వెంటనే గుడ్లు ఇవ్వడానికి రెడీ అవుతుంది.
వదిలేస్తే ఫీడ్ తింటుంది బాగా. మళ్ళీ మళ్ళీ అవును.
ఓకే అండి. అంటే ఇప్పుడు మీ దగ్గర ఉన్న కోళ్ళు, ఈ నాటు కోళ్ళు ఒక కారు అంటారు లేదంటే ఒక టర్మ్లో అంటే ఒక బ్యాచ్లో ఎన్ని గుడ్లు ఇస్తుంది?
పది నుంచి పన్నెండు గుడ్లు, పదిహేను గుడ్లు లోపు అండి.
ఓకే, పది నుంచి పదిహేను గుడ్ల మధ్యలో ఉంటుంది.
పదిహేను లోపు ఉంటుంది.
అలానే ఈ నాటుకోళ్ల పెంపకంలో కానీ లేదంటే ఇప్పుడు ఈ మనం చూస్తుంటాం కొన్ని కోళ్ళు అంటే వైరస్లు వచ్చి అటాక్ అయినాయి అని చెప్పి బల్క్లో తీసుకెళ్ళి వాటిని పడవేయటం కొన్ని చూస్తుంటాం.
అవును అవును, పడేస్తాను.
అట్లాంటి ఇబ్బందులు మీ నాటుకోళ్ళకి ఎప్పుడైనా ఎదురైనాయా?
ఎదురవ్వలేదండి. అవి రాకుండా ఉండటం కోసం చిన్నపిల్లప్పటి నుంచి వ్యాక్సిన్ చేస్తామండి.
ఓకే. ఇంకా అంటే వీటికి ఆ వైరస్లు బారిన లేదంటే ఆ రోగాల బారిన పడకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది? న్యాచురల్గానే అంటే నాటుకోడి ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది.
కొంచెం రో ఎక్కువ ఉంటుంది ఇమ్యూనిటీ పవర్.
ఇప్పుడు నేను చూస్తే మునగాకు వేసారు, అది ఏ ఉద్దేశంతో వేశారు?
అవును, యాంటీబయాటిక్ బాగా పనిచేస్తాయండి మునగాకు.
ఓకే, అవి తీసుకుంటే మునగాకును కూడా.
తీసుకుంటాను తీసుకుంటాను మునగ, కరివేపాకు,
ఓకే ఓకే
తులసి, ఇట్లా ఇవన్నీ వేస్తుంటాం.
ఓకే.
కొంచెం ఫుడ్లోనే అల్లం, చిన్నుల్లిపాయ దంచేస్తామండి.
అంటే ఆకులను అవి లాగేసుకుని తీసేసుకుంటాయి. ఓకే ఓకే. వాటికి ఇచ్చే ఫుడ్లో అల్లం చిల్లులపై దంచి వేస్తుంటారు.
ఆహారం
ఓకే ఓకే అండి. మరి మీరు వన్ ఇయర్ బిఫోర్ ఈ నాటుకోళ్ల పెంపకం చేపట్టినప్పుడు ఈ పెంపకం పైన ఎంత మనీ ఇన్వెస్ట్ చేశారు?
సార్ షెడ్ ఒక మూడు లక్షలు అయిందండి.
షెడ్కి మూడు లక్షలు.
అంటే స్టాండర్డ్గా ఉండేది అది.
ఓకే
చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టాం, ఒక లక్షన్నర అట్లా అయింది అయింది నాలుగున్నర లక్షలు అయింది.
ఓకే, నాలుగున్నర లక్షలు అయింది. అప్పుడు కోడి పిల్లలు తీసుకొచ్చిన టోటల్గా ఒక ఐదు లక్షలు స్టార్టింగ్లో మీరు ఇన్వెస్ట్ చేశారు.
ఒక యాభై వేలు ఒక యాభై వేల రూపాయలు పిల్లలు ఇన్వెస్ట్ చేసాం ఇన్వెస్ట్ చేసాం.
మరి ఇప్పుడు వన్ ఇయర్ దాటింది, అంటే మీరు ఎంత ఇన్కమ్ని మీరు తీసుకోగలిగారు?
సుమారు ఒక రెండు లక్షల అమ్మకం అమ్మామండి.
ఓకే.
దాంట్లో పెట్టుబడి పాను, కోటి పిల్లలు, వాటి ఫీడు పాను ఒక లక్ష రూపాయలు సుమారు మిగిలి ఉంటాయి
అంటే మీరు అంటుంది ఆ కోడి పిల్లల పైన ఆ కోడి పిల్లలకి పెట్టిన పెట్టుబడి అంటున్నారు, అప్పుడు తీసుకొచ్చిన బ్యాచ్ పెట్టుబడి తీసేస్తున్నారు.
పెట్టుబడి. బ్యాచ్ పెట్టుబడి అవును.
అట్లా కాకుండా వీటి మేత కాస్ట్ తీస్తే కనుక ఎంత మిగిలినట్టు, మేతకి ఎంత ఖర్చు అయింది ఒక ఇయర్లో మీరు ఎంత కమిషన్?
ఒక ముప్పై వేలు దాకా ఫీడ్ కాస్ట్ అయ్యండి
అంటే ఒక లక్ష డెబ్బై వేలు దాకా మీరు ఇన్కమ్ తీసుకోగలిగారు.
ఇన్కమ్ ఇన్కమ్ వచ్చినట్టు.
ఓకే అండి. అలానే మరి ఇప్పుడు ఇవి కొనలేదు అంటున్నారు, ఇంకొక నాలుగు వందల కోళ్ళు మిగిలే ఉన్నాయి, అంటే ఇవి కూడా మీకు ఆదాయం తీసుకొచ్చేవి.
అంటే అంటే మనం ఎగ్స్ అమ్మకుండా వాటితో పిల్లలు పిల్లల్ని చేయించి బ్యాచ్ తయారు చేస్తున్నాం.
డెవలప్ చేస్తున్నారు.
మనం కొనే కొనే పని లేకుండా ఈసారి.
ఇవి మీకు ఆదాయం అంటే ఇప్పుడు మీ కంటికి కనిపిస్తున్న ఆదాయం సేల్ చేసుకుంటే.
అవును అవును, అదే అంతే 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 సేల్ చేసుకుంటే.
ఓకే, ఇవి అమ్ముతా ఉండే లోపు మళ్ళా బ్యాచెస్ తీస్తూ ఉంటారు.
బ్యాచ్ అవునవును.
ఓకే అండి. మరి మార్కెటింగ్ విషయానికి వచ్చేటప్పటికి అత్యంత ముఖ్యమైనది. మరి మార్కెటింగ్ విషయంలో మీకు ఎట్లా అధిగమిస్తున్నారు?
మార్కెటింగ్ అంటే చికెన్ స్టాల్ వాళ్ళు వస్తారండి.
ఓకే
కేజీ నాలుగు వందల యాభై చొప్పున అమ్మేవాడి వాళ్ళకి.
ఓకే, అంటే లైవ్ బోర్డు వెయిట్ వేసి
తర్వాత రైతులు లైవ్ అంతే
కేజీ నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై.
ఓకే
అట్లానే ఊళ్ళో చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తుంటారు.
ఓకే, చికెన్ స్టాల్స్ వాళ్ళు వస్తున్నారు, మీకు ఊళ్ళో దగ్గర చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తున్నారు.
ఊళ్ళో వాళ్ళు వస్తుంటారు, రైతులు కూడా వస్తుంటారు.
ఓకే, అంటే సో మార్కెటింగ్ వైజ్ మీకు ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదండి, మార్కెటింగ్ బాగానే ఉంది.
ఓకే అండి. ఓంకార్ రెడ్డి గారు, అంటే మీకున్న అనుభవం ప్రకారం ఈ నాటుకోళ్ల పెంపకంలోకి మహిళలు అలానే నిరుద్యోగులు వస్తే ఎలా ఉంటుంది?
సార్
వాళ్ళు రావాలనుకుంటే ఎలాంటి జాగ్రత్తలతో వాడు వాళ్ళు రావాలి?
బాగానే ఉంటుందండి. అది కొంచెం అబ్జర్వేషన్ ఉండాలి అంతే. పెద్ద శారీరక శ్రమ పెద్ద ఉండదు కానీ అబ్జర్వేషన్ ఉండాలి.
ఓకే ఓకే, ఈజీ మెయింటెనెన్స్ కానీ observation important.
Observation important.
Okay okay, అంటే కాబట్టి అంటే మహిళలు అలానే నిరుద్యోగులు కూడా ఈ నాటుకోళ్ల పెంపకం చేపట్టి స్వయం ఉపాధిగా వాళ్ళు ఉపాధి పొందొచ్చు.
ఉపాధి పొందొచ్చండి.
ఓకే, ఓంకార్ రెడ్డి గారు, ఈ నాటుకోళ్ల పెంపకంలో మీకున్న అనుభవాన్ని మాతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.